ఏపీ అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి. ఈ సమావేశాలకు కూడా వైసీపీ వెళ్లకూడదనే నిర్ణయం తీసుకుంది. కానీ అటు మండలి సమావేశాలకు మాత్రం హాజరవుతోంది. ఈ నేపథ్యంలో అసలు ఏపీ ఇప్పుడు వైసీపీ జగన్ స్ట్రాటజీ ఏంటి? అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోవడంపై వైసీపీ జగన్ స్ట్రాటజీ ఏంటి? స్పీకర్ ఏం చేయబోతున్నారు? ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ అంటే ఇందులో కౌన్సిల్ సమావేశాలకి బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో కౌన్సిల్ సభ్యులు హాజరవుతూ ఉన్నారు. కానీ అసెంబ్లీ సమావేశాలు కనుక హాజరైన పక్షంలో శాసనసభ పక్ష నేతగా తను హాజరు కావాలి. తన శాసనసభ పక్షానికి ఉన్న సంఖ్యాబలం, అధికార పక్షానికి కనిపిస్తున్న 164 మంది కొండలాంటి సంఖ్యాబలాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే గత టెన్యూర్లో తనకి 151 మంది సంఖ్యాబలం ఉంది అని చెప్పని, దానికి తోడు ఆ రోజు జనసేన పార్టీ నుంచి ఒకరిని, తెలుగుదేశం పార్టీ నుంచి ఇంకొక నలుగురిని, ఐదుగురిని కూడా తన వైపు ఫిరాయింపు చేసుకొని ఆనాడు ప్రతిపక్షానికి మిగిలిన్న 19 మంది సంఖ్యాబలాన్ని పదే పదే అవహేళన చేస్తూ ఉండేవాళ్ళు. ఆ రోజు ప్రతిపక్ష పార్టీ నుంచి ఏదైనా ఒక అంశాన్ని లేవనెత్తే ప్రయత్నం చేసినా స్పీకర్ గారి చేత సస్పెన్షన్కి గురి చేయించి మార్షల్స్ తోటి వాళ్ళని ఎత్తి బయటపడేయించుతా, అదే సందర్భంలో తన శాసనసభ్యుల చేత వాళ్ళని దూషింపజేస్తూ, అవహేళన చేస్తూ, వ్యక్తిత్వ హన్నాలకు పాల్పడుతూ, ఇవన్నీ ఆయనకి కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఆ రోజు తానేం చేస్తున్నాడు, ఈరోజు తనకన్నా ఎక్కువ సంఖ్యాబలం ఇవాళ ఎన్డీఏ కూటమికి దక్కుంది. మరి తాను ఆ రోజు వీళ్ళని అవహేళన చేసిన దానికి ప్రతీకార చర్యగా ఈరోజు వాళ్ళు కూడా అదేవిధంగా తను హ్యాండిల్ చేస్తారేమోనని చెప్పని ఒక ఇన్సెక్యూరిటీలో ఆయన ఉన్నాడు. అదే సందర్భంలో ఇవాళ తానేదైనా ఒక అంశం గురించి ప్రస్తావన చేసిన సందర్భంలో తన పాలనలో ఉన్న వైఫల్యాలు ఎక్కడ చర్చకు వస్తాయో అని చెప్పని, తన పాలనలో జరిగిన అవినీతి, ఆ రోజు జరిగిన వ్యవస్థల విధ్వంసం, ఆ రోజు జరిగిన తన పాలనలో జరిగిన తన అనుయాయులకి కట్టబెట్టిన ప్రకృతి వనరులు, ఇవన్నీ ఎక్కడ చర్చకు వస్తాయని చెప్పని ఒక ఇన్సెక్యూరిటీలో ఉన్నాడు. కాబట్టి ఏంటంటే వాటిని తట్టుకోలేని, వాటికి సమాధానం చెప్పలేని ఒక నిస్సహాయ స్థితిలో దానికోసం ఏంటంటే నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా సాంకేతికంగా ఇవ్వడం ఎటు సాధ్యం కాదు కాబట్టి ఆ ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తే నేను సమావేశాలకు హాజరవుతాను అని చెప్పనే ఒక వితండవాదంతో, ఒక రకంగా మాట్లాడుకుంటే గొంతెమ్మ కోరికలు అంటారు దాన్ని మనం బయట మాట్లాడుకుంటే, అటువంటి ఒక గొంతెమ్మ కోరిక కోరి సాంకేతికంగా సాధ్యం కాని అంశాన్ని ప్రస్తావనకు తీసుకొచ్చి ఒకవేళ ప్రభుత్వం కనుక దాన్ని పరిగణలోకి తీసుకొని ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తే తనకు ఒక ప్రోటోకాల్ దక్కుతుంది. ఈ మధ్యకాలంలో చూసాం మనం, గత సెప్టెంబర్లో ఇదే రోజుల్లో గత సంవత్సరం తన కుమార్తె పుట్టినరోజు వేడుకల్లో హాజరు కావటం కోసం నేను లండన్ వెళ్లాల్సి ఉంది, నాకు పాస్పోర్టుకి అవకాశం కల్పించండి అని చెప్పని ముందు సిబిఐ కోర్టుని అభ్యర్థించాడు. అంటే విదేశ పర్యటన కోసం అనుమతి ఇవ్వండి అని చెప్పని సిబిఐ కోర్టు అనుమతి ఇచ్చిన తర్వాత పాస్పోర్ట్ వాళ్ళని అప్రోచ్ అయితే పాస్పోర్ట్ వాళ్ళు ప్రజాప్రతినిధుల కోర్టులో మీ మీద కేసు ఉంది, ఆ కోర్టు నుంచి మీరు ఎన్ఓసి తెచ్చుకుంటే కానీ పాస్పోర్ట్ ఇవ్వడం సాధ్యం కాదు అన్నారు. చివరికి ప్రజాప్రతినిధుల కోర్టుకి హాజరైతే వాళ్ళు మీరు ముందు గత కొన్ని సంవత్సరాలుగా మా ఈ కేసుకు సంబంధించి మీకు సమన్లు పంపిస్తుంటేనే మీరు సమన్లు కూడా తీసుకోవటం లేదు, అసలు ఇందులో ఒక కేసు ఉందని ఇది ఒక కోర్టు ఉందని కూడా మీరు రికగ్నైజ్ చేయటం లేదు, కాబట్టి మొట్టమొదటి మీరు కోర్టుకు వచ్చి ఈ కేసు విచారణకు సహకరిస్తాము అని చెప్పి నాకు ఎఫర్ట్ పెట్టించి 20,000 రూపాయలు పూచీకత్తు సమర్పిస్తే అప్పుడు మేము మీకు ఎన్ఓసి ఇస్తామని చెప్పని చెబితే దాంతో ఆయన అహం దెబ్బతిని తన విదేశీ పర్యటన మానుకున్నాడు తప్ప న్యాయస్థానానికి వెళ్ళాల. కానీ అదే ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి హోదా కనుక దక్కిన పక్షంలో ఆయనకి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దానికోసం తన విదేశీ పర్యటనల కోసం ఉపయోగపెట్టుకోవటానికి, లేదు బయట ఇవాళ క్యాబినెట్ హోదా దక్కించుకోవటానికి ఈ ప్రధాన ప్రతిపక్ష హోదా అని చెప్పనేది ఒకటి సాంకేతికపరమైన అంశాన్ని ముందుకు తీసుకొచ్చి దాన్ని సాకుగా ఆయన సమావేశాలు స్కిప్ చేస్తూ ఉన్నారు. ఇవాళ సభకి హాజరు కావటానికి, సభలో సమస్యల గురించి ప్రస్తావించడానికి, ప్రజల సమస్యల గురించి ప్రభుత్వాన్ని నిలదీయటానికి, ప్రభుత్వం నుంచి సమాధానం రాబట్టడానికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఉండాల్సిన నెస్టి లేదు. ఎందుకంటే మన ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా చాలా సందర్భాల్లో చాలామంది చాలా పార్టీలకు సంబంధించిన శాసనసభ్యులు ఒకరు ఇద్దరు ఉన్నా కూడా వారు సమర్థంగా సభల్లో రాణించిన సందర్భం చూసాం, ప్రభుత్వాన్ని నుంచి వివరణలు రాబట్టిన సందర్భం చూసాం, ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టిన సందర్భాలు చూసాం, ప్రజా సమస్యల గురించి ప్రభుత్వం దగ్గర ప్రస్తావించిన సందర్భం చూసాం. కాబట్టి నాయకుడు నాయకత్వ పటిమను చాటుకోవడానికి సంఖ్యాబలానికి సంబంధం లేదు. సమాజం పట్ల ప్రజల పట్ల బాధ్యతని నిరూపించుకోవటానికి సంఖ్యాబలంతో సంబంధం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన సామర్థ్యానికి పరీక్షగా దాన్ని చూడటంలా, నాకు ఈ హోదా దక్కితేనే నేను సమావేశాలకు హాజరవుతానని చెప్పనే ఒక వితండవాదంతో ఆయన సమావేశాలని స్కిప్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఆయన తీసుకుంటున్న ఈ ఏకపక్ష వైఖరి పర్యవసానం ఆయనతో పాటు కలిసి నెగ్గిన ఇంకొక 10 మంది శాసనసభ్యులు ఉన్నారు. వాళ్ళు కూడా శాసనసభ్యులుగా వాళ్ళ విధులుని నిర్వహించుకోవటానికి కూడా ఆస్కారం కలిగనివ్వకుండా వాళ్ళ నియోజకవర్గ ప్రజలకు సంబంధించిన సమస్యలు కానీ, లేదు అంటే వాళ్ళ ఆ పార్టీ నుంచి 175 మంది పోటీ చేస్తే కేవలం 11 మంది నెగ్గారు. ఇవాళ 175 నియోజకవర్గాలకు సంబంధించిన ఏ అంశాన్ని లేవనెత్తాలి అన్నా కూడా ఈ 11 మందికే ఆస్కారం ఉంది. అటువంటి సందర్భంలో మా నియోజకవర్గానికి సంబంధించిన ఈ సమస్య ఉంది, మీరు అసెంబ్లీలో దీని గురించి ప్రస్తావించండి అని చెప్పని వేరే ఏ నియోజకవర్గ ప్రజలైనా ఏ నియోజకవర్గ ఇన్ఛార్జీలైనా సరే వీళ్ళని అప్రోచ్ అయినా కూడా వీళ్ళు కూడా ఆ జాబ్ సాటిస్ఫాక్షన్ అనేది లేని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు తన ఏకపక్ష వైఖరితోటి ఆ విధంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఇంకొక ఇన్సెక్యూరిటీ కూడా ఆయనకు ఉన్నది ఏంటి అంటే, తన ఆబ్సెన్స్లో ఒకవేళ తను హాజరు కాకుండా తన శాసనసభ్యులు కనుక సమావేశాలకు హాజరైన పక్షంలో వారిలో ఎవరైనా మంచి వాగ్దాటితోటో విషయ పరిజ్ఞానంతోటో సమస్యలని సూటిగా స్పష్టంగా ప్రభుత్వం దగ్గర ప్రస్తావించి ప్రభుత్వం నుంచి ఏదైనా సమాధానాలు రాబట్టి ఆ సమస్యలకు కనుక పరిష్కారం చూపగలిగితే వారికి ఎక్కడ ప్రజల్లో మైలేజ్ వస్తుందో, అలా మైలేజ్ వచ్చిన పక్షంలో దాన్ని చూసి జీర్ణించుకోగలిగే అంతటి బోల్డ్నెస్ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లేదనేది వాస్తవం. వీటన్నిటి నేపథ్యంలోనే ఆయన ఏకపక్షంగా సమావేశాలు స్కిప్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం తీసుకున్న నేపథ్యంలోనే స్పీకర్ గారు కూడా రీసెంట్గా తిరుపతిలో జరిగిన మహిళా సాధికారత సదస్సు, అంటే దేశవ్యాప్తంగా ఉన్న మహిళా ప్రజాప్రతినిధులతోటి జరిగిన సదస్సు సందర్భంగా లోక్సభ స్పీకర్ గారు అలాగే రాజ్యసభ వైస్ చైర్మన్ గారి సమక్షంలోనే నో వర్క్ నో పే అనే ప్రతిపాదన కూడా తీసుకోవడం జరిగింది. అంటే శాసనసభ్యులుగా కానీ మండల సభ్యులుగా కానీ ఉన్న ప్రజాప్రతినిధులు వారు సమావేశాలకు హాజరు కాకుండా వారికి ప్రభుత్వ పరంగా చెల్లించాల్సిన జీతాలు, భత్యాలు, వాళ్ళకి కావాల్సిన గన్మెన్ సౌకర్యాలు, వాహన సౌకర్యాలు, వాళ్ళ నివాస సౌకర్యాలు, ఇటువంటివన్నీ ప్రజల నుంచి ఎందుకు కల్పించాల్సిన అవసరం ఉంది? అదే సందర్భంలో వాళ్ళకి ప్రివిలేజెస్, ప్రోటోకాల్స్ ఇవన్నీ కూడా కల్పించాల్సిన నెసెసిటీ లేకుండా వారు వారి విధులను కనుక స్కిప్ చేసినప్పుడు వీటి అన్నిటిని కూడా స్కిప్ చేయడానికి ఆస్కారం ఉంటే పరిగణలోకి తీసుకోమని చెప్పని లోక్సభ స్పీకర్ గారి దృష్టి కూడా తేవడం జరిగింది. 100కి 100 పాళ్ళు ఆ దిశగా ఒక అర్థవంతమైన చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఒక ఆఫీస్ అటెండరే తను డ్యూటీకి రానప్పుడు అతనికి జీతం ఆపివేయబడతా ఉన్నప్పుడు మరి అదే సూత్రం ఇంతటి స్థాయి పదవులు, ఇన్ని లక్షల రూపాయల అలవెన్స్లు పొందుతున్న ఈ శాసనసభ్యులు 5 సంవత్సరాల పాటు మీకు సేవకులుగా ఉంటాము అని చెప్పని ప్రజలను అర్థించి ప్రజల అనుగ్రహంతో ఓట్ల రూపంలో ఓటు దక్కించుకొని ప్రజాప్రతినిధులు ఎన్నికైన వాళ్ళు ఇవాళ వారి విధులను స్కిప్ చేస్తూ ఉన్నప్పుడు, వారి విధులకు హాజరు కానప్పుడు స్పీకరు అయ్యన్న పాత్రుడు గారు ప్రతిపాదించిన ఈ నో వర్క్ నో పే అనే దాన్ని కూడా అమల్లోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో స్పీకర్ గారు ఇంత ముందు నుంచి చెప్తా ఉన్న విధంగా 60 వర్కింగ్ డేస్ కనుక వీళ్ళు అంటే క్రమంగా 60 రోజులు కనుక వీళ్ళు కంటిన్యూస్గా వీళ్ళు 60 రోజులు కనుక సమావేశాలు కనుక హాజరు కాని పక్షంలో వాళ్ళ సభ్యత్వాన్ని కూడా కోల్పోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మరి పదవులు కాపాడుకోవటానికి కారిడార్లోకి వచ్చి రిజిస్టర్లో సంతకం పెట్టి వెళ్తారా, లేదు అధికారికంగా సమావేశాల్లో పాల్గొంటారా, లేదు పదవులు కోల్పోతారా అనేది ఈరోజు వాళ్ళకున్న డిస్క్రిప్షన్ అది. మరి వాళ్ళు ఏ మార్గాన్ని ఎంచుకుంటారు? ఆయా నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రప్పించి మళ్ళీ అక్కడ ఆ ప్రజల మద్దతు పొందటానికి ఆస్కారం ఉందా, ప్రజల చేత తిరస్కారానికి గురవుతారనేది వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఈరోజు వాళ్ళ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ఒంటెద్దు పోకడ నిర్ణయాలతోటి ఈ మిగిలిన 10 మంది కూడా వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కూడా పణంగా పెట్టుకోవడానికి సిద్ధపడతారా, లేదు శాసనసభ్యులుగా వాళ్ళ పదవులు కాపాడుకోవటానికైనా సరే రేపు సమావేశాలకు హాజరవుతారా లేదనేది చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.